హలో అండి, నేను మీ అనుష. టుడే నేను మీకు టేస్టీగా కమ్మగా ఉండే వెజిటేబుల్ పులావ్ని, అది కూడా కొబ్బరి పాలు వేసి ఎలా ప్రిపేర్ చేసుకుంటారో ఆ రెసిపీని అయితే చూపించాలనుకుంటున్నాను. ఈ వెజ్ పులావ్ టేస్టీగా, ఈజీగా, సింపుల్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అలాగే కొబ్బరి పాలు వేయడం వల్ల ఇంకా టేస్టీగా ఉంటుంది. వెజిటేబుల్ పులావ్ని నా స్టైల్లో నేనైతే ఎలా ప్రిపేర్ చేస్తానో ఆ రెసిపీని అయితే చూసేద్దాము. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం ముందుగా నేనైతే రెండు కొబ్బరి చిప్పలను అయితే తీసుకున్నాను. ఇవి పచ్చి కొబ్బరి అండి. వీటిల్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకున్నాను. పైన బ్లాక్ పార్ట్ అయితే తీయలేదు. కొబ్బరి ముక్కలను అయితే నేను రెండు సార్లు అయితే వాష్ చేసుకున్నానండి. ఇప్పుడు మిక్సర్ జార్ తీసుకొని ఈ కొబ్బరి ముక్కలన్నిటినీ ఈ మిక్సర్ జార్లో అయితే వేసేసుకుంటున్నాను. అన్నిటినీ వేసుకున్నాక కొబ్బరి ముక్కల్లో నేనైతే ఒక గ్లాస్ అయితే వాటర్ యాడ్ చేశాను. ఇప్పుడు మూత పెట్టుకొని ఈ కొబ్బరి ముక్కల్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకున్న కొబ్బరిని జాలిగరిటెలో లేదా ఒక క్లాత్లో వేసుకొని వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకుంటే నాకైతే ఈ గ్లాసుతో రెండు గ్లాసులు అయితే చిక్కటి కొబ్బరి పాలు వచ్చాయి. మనం వడకట్టుకోగా మిగిలిన కొబ్బరిని ఎండబెట్టుకొని ఏదైనా కర్రీస్లోనైనా లేదా ఏదైనా స్వీట్స్లో అయినా లేదా ఫ్రైస్లో అయినా వాడుకోవచ్చు. అలాగే ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో ఒక గ్లాసు నిండుగా అయితే నేను బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. మీకు ఏ రైస్ నచ్చితే ఆ రైస్ అయితే తీసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ రెండు మూడు సార్లు శుభ్రంగా రైస్ని అయితే కడుక్కోవాలి. ఇప్పుడు ఇలా కడుక్కున్న తర్వాత మళ్ళీ వాటర్ యాడ్ చేసుకొని ఒక వన్ అవరు ఈ రైస్ని సోక్ చేసుకోవాలండి, నానబెట్టుకోవాలి. అలానే వెజిటేబుల్స్ని అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఒక కప్పు క్యారెట్, ఒక కప్పు బీన్స్, ఒక కప్పు పొటాటోస్ని, రెండు స్పూన్ల ఫ్రోజన్ బఠానీలను అయితే తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకొని three to four spoons oil వేసుకోవాలి. మీకు నచ్చితే two spoons oil, two spoons ghee కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యాక పులావ్ దినుసులన్నీ వేసుకోవాలి. ఒక బిర్యానీ ఆకు, నాలుగు లవంగాలు, మూడు యాలకులు, ఒక ఇంచు దాల్చిన చెక్క, మీకు ఏవి అవైలబుల్గా ఉంటే అవి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పులావ్ దినుసుల్ని ఫ్రై చేసుకున్నాక రెండు పెద్ద సైజు ఆనియన్స్ని తీసుకొని సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఏడు నుంచి ఎనిమిది పచ్చిమిరపకాయలను కొంచెం కట్ చేసుకొని వేసుకోవాలి.
పచ్చిమిరపకాయలు అనేటివి ఎక్కువగా వేసుకోవాలి, ఎందుకంటే మనం కొబ్బరి పాలు వేస్తాం కాబట్టి కొంచెం స్పైసీగా ఉంటేనే టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకున్నాక పది జీడిపప్పు పలుకులను కూడా వేసుకుంటున్నాను. ముందుగా మసాలా దినుసులతో వేస్తే కొంచెము మాడిపోతాయి, అందుకని నేనైతే ఇప్పుడు వేసుకుంటున్నాను. వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకున్నాక ఆనియన్స్ అనేటివి ఫ్రై అయ్యాక చాప్ చేసుకున్న ఒక పెద్ద సైజు టొమాటోని కూడా వేసుకొని ఒకసారి వాటిని కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా టమాటాలను బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. టమోటాలన్నీ మగ్గిన తర్వాత ఫ్రెష్గా దంచుకున్న లేదా గ్రైండ్ చేసుకున్న ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఇలా కలుపుకొని మీడియం ఫ్లేమ్లోనే మాడిపోకుండా ఫ్రై చేసుకోవాలి. కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది బాగా ఫ్రై అయ్యాక ముందుగానే చాప్ చేసుకొని వాష్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నిటిని కూడా వేసుకునేయాలి. క్యారెట్ని, బీన్స్ని, పొటాటోస్ని, అలాగే ఫ్రోజన్ బఠానీని కూడా వేసుకొని వెజిటేబుల్స్ అన్నిటికీ ఈ మసాలాలంతా పట్టేలాగా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి ఈ వెజిటేబుల్స్ అన్నిటికీ ఈ సాల్ట్ పట్టేలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక స్పూను ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ వీడియో క్లిప్ అనేది మిస్ అయింది, అందువల్ల ఒక స్పూను ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకొని ఈ వీటన్నిటిని బాగా కలుపుకుంటూ వెజిటేబుల్స్లోని పచ్చివాసన పోయేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా వెజిటేబుల్స్ అనేటివి కుక్ తొందరగా కుక్ అవడం కోసము పావు గ్లాసు వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. అప్పుడు మసాలాలు కూడా వెజిటేబుల్స్కి బాగా పట్టి తొందరగా అయితే కుక్ అవుతాయి. వెజిటేబుల్స్ అనేటివి బాగా కుక్ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని మనం ముందుగా ఒక గంట ముందు నానబెట్టుకున్న రైస్ని వడకట్టుకొని ఆ రైస్ని కూడా వేసుకోవాలి. రైస్ అంతా వేసుకున్నాక ఈ రైస్ అంతటిని వెజిటేబుల్స్కి పట్టించేలాగా ఇలా స్లోగా కలుపుకోవాలి, లేకపోతే రైస్ అనేది విరిగిపోతుంది. ఇలా స్లోగా కూరగాయ ముక్కలు అన్నిటికీ పట్టేలాగా కలుపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనము ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న కొబ్బరి పాలను కూడా వేసుకోవాలి. నేను ఒక గ్లాసు రైస్కి రెండు గ్లాసుల కొబ్బరి పాలను అయితే యాడ్ చేస్తున్నాను. ఒక గ్లాసు రైస్కి రెండు గ్లాసుల కొబ్బరి పాలు అయితే కరెక్ట్గా సరిపోతాయండి. ఒకవేళ మీకు కొబ్బరి పాలు అనేటివి తక్కువ అయితే ఇంకొక గ్లాసు వాటర్ని అయితే యాడ్ చేసుకోవచ్చు. కానీ చిక్కటి కొబ్బరి పాలు అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. అంతటిని ఒకసారి కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఇలా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఈ స్టేజ్లోనే మనము సాల్ట్ చెక్ చేసుకోవాలండి, సరిపోయిందో లేదో. నేను ఇంకా ఎటువంటి మసాలా పౌడర్లను అయితే యాడ్ చేయలేదు. రైస్ అనేది దగ్గరకు వచ్చినప్పుడు మూత పెట్టుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఫ్లేమ్ని లోకి అడ్జస్ట్ చేసుకొని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూసారుగా ఎంత పొడి పొడిగా వచ్చిందో. కొద్దిగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి స్లోగా అంతటిని మిక్స్ చేసుకోవాలి. స్లోగా మిక్స్ చేసుకున్నాక స్టవ్ ఆపేసి మూత పెట్టుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అలానే వదిలేయాలి. అప్పుడు ఆ వేడికి ఇంకా ఏమైనా చెమ్మ ఉంటే అది కూడా పీల్చేసుకొని ఇంకా పొడి పొడిగా వస్తుంది. చూసారుగా, ఇప్పుడు మూత తీసి చూసి ఎంత పొడి పొడిగా ఉందో. అంతేనండి, సింపుల్గా, టేస్టీగా, ఈజీగా, హెల్తీగా ఈ వెజ్ పులావ్ని అయితే కొబ్బరి పాలతో ప్రిపేర్ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కమ్మగా హాయిగా ఇంటిల్లిపాది అందరూ తినేయవచ్చు. వెజిటేబుల్ పులావ్ని పెరుగు చట్నీతో అయినా లేదా గోంగూర చట్నీతో అయినా లేకపోతే చికెన్ కర్రీతో కూడా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఎటువంటి రైతాలు లేకపోయినా కూడా ప్లెయిన్గా కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. Thanks for watching.